నంద్యాల జిల్లా అధ్యక్షులు, పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, మిగిలిన కార్పొరేటర్లకి, నాయకులకి, పాత్రికేయులకి అందరికీ నమస్కారం. మనకందరికీ తెలుసు, జగనన్న ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో పేద విద్యార్థులందరికీ కూడా ఎంత మంచి చేసి వాళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఏమి, అలాగే వాళ్ళకు వాళ్ళ తల్లుల అకౌంట్లలో వసతి దీవెన అయితే ఏమి, ప్రతి ఒక్కటి కూడా సంక్షేమ పథకాలు మహిళల అకౌంట్లోనే వేశారు జగనన్న. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి మోసపూరిత హామీలతో గద్దెనెక్కిందో, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అన్నీ మర్చిపోయి ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారని మనకందరికీ తెలుసు. మరీ ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు చేస్తున్నది ఏమి అంటే, ఎంతసేపు పెత్తందారులకి పెట్టుబడిదారులకి దోచిపెట్టడం తప్ప ప్రజల సమస్యలు, పేదరికం అన్నది వాళ్ళకి అసలు పట్టట్లేదని మనకందరికీ తెలుస్తుంది. దానికి తగ్గట్టుగా ఇప్పుడు జగనన్న ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టిన ఆ పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఏడింటిని అంటే ఏడింటిని కంప్లీట్ అయిపోయినాయి. కానీ పది మెడికల్ కాలేజీలను పీపీపీ ద్వారా ప్రైవేటు పరం చేయడానికి పూనుకుంది ఈ కూటమి ప్రభుత్వం. అంటే పేద పిల్లలు వైద్య విద్యకి దూరం కావడము, అలాగే ఒకటి పాయింట్ నాలుగు కోట్ల పేద కుటుంబాలు కార్పొరేట్ వైద్యానికి దూరం చేయడమే ఈ ప్రభుత్వ లక్ష్యం. అంటే ఎంతసేపు వాళ్ళు పేద ప్రజలను అస్సలు పట్టించుకోవడం లేదని ఈ విషయం ద్వారా మనకందరికీ తెలుస్తుంది. పేద వైద్య విద్యార్థులు ఎవరైతే అంటే వైద్య విద్యను అభ్యసించాలనుకునే పేదల పిల్లలందరూ కూడా ఎన్ని సీట్లు కోల్పోయే ప్రమాదం ఉందో మనకందరికీ తెలుసు. వీటి వల్ల కార్పొరేట్ కల్చర్ అనేది వస్తుంది. అలాగే సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు కూడా పేద ప్రజలకు వాళ్ళ కుటుంబాలకు అందుబాటులో లేకుండా పోతాయి. దీనికోసం అని చెప్పి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ పన్నెండో తేదీ ఈ కోటి సంతకాలకు సంబంధించి, అలాగే జరుగుతూనే ఉంది కోటి సంతకాలకు సంబంధించిన ప్రోగ్రాము, ఈ ఎంఆర్ఓలకి వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమం మన మన అన్న కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పన్నెండో తేదీ జరగబోయే ఈ కార్యక్రమాన్ని మనం మనమే కాకుండా అన్ని పార్టీలు కూడా మనకు మనతో పాటు నడిచి వచ్చి, అలాగే ప్రజలు కూడా అంటే ప్రజలందరూ కూడా ఇప్పుడు వ్యతిరేకంగా ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం పైన. అందరూ కలిసి వచ్చి ఈ ప్రోగ్రామ్ను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
అయిపోయింది అనుకున్నా, మీరు రాసి.
ఇప్పుడు తొందర, ఇప్పుడు తొందర స్వామి.
నంద్యాల జిల్లా అధ్యక్షులు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, కార్పొరేటర్స్కి, నాయకులకి, అలాగే మీడియా వారికి అందరికీ నా నమస్కారం.
నెంబర్ మూడు.
మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు విద్యకి, వైద్యానికి, వ్యవసాయానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చినారో మనందరికీ తెలుసు. విద్య అంటే స్కూల్స్ ఎప్పటి నుంచో అంటే స్కూల్స్ అంటే కార్పొరేట్ స్కూల్స్ ఎలా ఉంటాయో, గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఎలా ఉంటాయో అందరికీ తెలుసు.
రమణ సెల్
కానీ దాన్ని మారుస్తూ కార్పొరేట్ స్కూల్స్కి
వీడియో తీసుకో.
సాటిగా గవర్నమెంట్ స్కూల్స్ని ఆయన నాడు నేడు ద్వారా ఎన్ని స్కూల్స్ అభివృద్ధి చేశారో మనందరికీ తెలుసు. మరి ఇది చూసి వ్యవసాయం చూసుకుంటే రైతులకు ఆయన రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు కానీ, తర్వాత క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, ఇవన్నీ ఆయన రైతుల కోసం ఎంతో ముందు చూపుతో చేయడం జరిగింది.
మాట్లాడి మీటింగ్లు ఉన్నది అయిపోయింది, మాట్లాడుతున్నాను.
అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి విద్య, వైద్యం, వ్యవసాయం అనేది పూర్తిగా నిర్వీర్యమైపోయినాయి. వ్యవసాయం చూస్తే రైతులకు గిట్టుబాటు ధరలు లేక రైతులు అల్లాడిపోతున్నారు. అలాగే వాళ్ళకి యూరియా దొరక క్యూలు కట్టి వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో మనందరికీ తెలుసు. ఎందుకు ఇంతకుముందు ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల నుంచి డైరెక్ట్ పొలానికి వెళ్ళేటప్పుడే విత్తనాలు తీసుకెళ్లే వాళ్ళు, కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. నిజంగా రైతులకు వ్యవసాయం చేయడం అనేది చాలా కష్టతరమైంది ఈ ప్రభుత్వంలో. అలాగే ఇప్పుడు మనము చూస్తున్నాము మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు మరి గవర్నమెంట్ నడపాల్సింది పోయి ప్రైవేట్ పరం చేస్తున్నారంటే ఎంత ఈ గవర్నమెంట్ ఎంత దుర్మార్గంగా తయారైందంటే, అంటే పేదలకు వైద్యం, ఫ్రీ వైద్యము కానీ, అలాగే పేద పిల్లలకి ఉచిత విద్యను కానీ అందించే ఉద్దేశము ఈ కూటమి ప్రభుత్వానికి ఏ కోశానా లేదు. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంతో ముందు చూపుతో, అంటే గవర్నమెంట్ కళాశాలలు ప్రతి జిల్లాకు ఒకటి ఉండాలనే ఉద్దేశంతో ఆయన పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఆయన ఉన్నప్పుడే ఐదు కాలేజీలు మొత్తం పూర్తయిపోయినాయి, రెండు కూడా ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రైవేటీకరణ చేయడానికి పూనుకున్నారు. మరి ఈ ప్రైవేటీకరణ చేస్తే పేద ప్రజలు, పేద విద్యార్థులు వాళ్ళకి చదువుకునే అర్హత లేదా అని నేను కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను. నిజంగా ఈ దీనికి సంబంధించి కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిర్ణయించడం జరిగింది. నిజంగా ప్రతి అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి ఆదరణ దొరుకుతుంది. సంతకాలు చేయడానికి ముందుకొచ్చి మాకు ఈ ప్రైవేటీకరణ వద్దు, గవర్నమెంటే ఈ కాలేజీలను పూర్తి చేసి గవర్నమెంటే నడిపితే మంచిది అని ప్రజలందరూ దీనికి సపోర్ట్ చేయడం జరుగుతుంది జరిగింది. ఎక్కడ పోయినా మంచి స్పందన లభించింది. కాబట్టి ఈ ఉద్దేశంతో ముందుకెళ్ళి ప్రతి చోట కోటి సంతకాలు సేకరణ చేసి గవర్నర్ గారికి అందజేయడం జరుగుతుంది. అలాగే రేపు పద్నాలుగవ తేదీ ఒక ప్రజా ప్రజా ఉద్యమంగా దీన్ని భావించి, అంటే ఏ పార్టీలకు సంబంధం లేకుండా, అంటే ఈ గవర్నమెంట్ కాలేజీలు అనేది ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమంలో పాల్గొని నియోజకవర్గంగా ఈ ర్యాలీగా వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీసులో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రజా ఉద్యమంలో అందరూ పాల్గొని మనం ప్రభుత్వానికి తెలిసేలా, ఈ ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారని ఈ ప్రభుత్వానికి గట్టిగా తెలిసేలా మనమందరం ఆ ఉద్యమంలో పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.